ప్రశ్న వేసిన వాడు ఉన్నాడు కదా, వాడే ఆత్మస్వరూపము. మరి వాడే ఆత్మస్వరూపం అయితే ఇంకంతే కదా, నేనే ఆత్మస్వరూపుణ్ణి, నేనే ఆత్మస్వరూపుణ్ణి, ఇంక నేనేం ప్రయత్నం చేయాలా? ఎంత సింపుల్గా ఉందంటే, నేనే ఆత్మస్వరూపని ఉండప్ప, ఆత్మస్వరూపం పుట్టిందా? ఆత్మస్వరూపం పుడుతుందా?
లేదు.
పుట్టదు కదా. నేను పుట్టినాను అంటున్నావా లేదా? ఆత్మస్వరూపానికి మరణం ఉందా?
లేదు.
లేదు కదా. నేను మరణిస్తాను అని భయం ఉందా లేదా?
ఉమ్.
ఆత్మస్వరూపానికి భార్య బిడ్డలు ఉంటారా? నువ్వు భార్య బిడ్డలు ఉన్నాయా లేదా? నువ్వు అంటున్నావా లేదా? ఆత్మస్వరూపానికి సుఖ దుఃఖాలు ఉంటాయా?
లేదు.
మరి సుఖ దుఃఖాలు ఉన్నాయా లేదా? లాభ నష్టాలు ఉన్నాయా లేదా నీకు?
ఉమ్.
ఆత్మస్వరూపానికి లాభ నష్టాలు ఉన్నాయా? ఆత్మస్వరూపానికి ఇది నాది, ఇది నాది కాదు అనుందా?
లేదు.
కానీ ఇక్కడ ఉందా లేదా?
ఈ శరీర భావంతో ఉండేంత వరకు ఉంటుంది.
శరీర భావంలో ఉండమని ఎవరన్నారు?
ఇప్పుడు మా
ఇప్పుడే కదా చెప్పినాము, నేను అని అంటున్నావు కదా, నేను ఆత్మ, నేను ఆత్మ. ఇవన్నీ ఉన్నాయా? ఆత్మకి ఇవన్నీ ఉన్నాయా?
లేదు.
లేదు కదా. వీటిని వారగా పెట్టు, వీటిని వారగా పెట్టుండు, అప్పుడు నువ్వు ఆత్మస్వరూపం. వీటన్నింటినీ అంటే శరీరం ఉండేంత వరకు ఉంటుంది అంటే, శరీరం ఉండేంత వరకు ఉంటుందంటే నువ్వు పెట్టుకుంటే ఉన్నాయా, నువ్వు పెట్టుకోకపోతే ఉన్నాయా? నువ్వు అనుకుంటే ఉన్నాయా, అనుకోకపోతే ఉన్నాయా? నువ్వు ఎందుకు అనుకుంటావు? నీవు కాదు కదా. నీవు కానప్పుడు దాన్ని ఎందుకు పట్టుకుంటావు? విడిచిపెట్టాలి కదా. నువ్వు విడిచిపెట్టి ఉంటే అప్పుడు నీకు తెలుస్తుంది ఆత్మస్వరూపం అంటే. విడిచిపెట్టకుండా కేవలం నేను ఆత్మ అనేది ఇదంతా మనకు ఎక్కడ తెలుస్తుంది? చూసారా ఇదంతా కూడా ఎట్లా ఉంటుందో. కాబట్టి ముందేం కావాలంటే అంతఃకరణ శుద్ధి కావాలి. అంతఃకరణ శుద్ధి కావాలి.
శుద్ధి.
ఆ అంతఃకరణ శుద్ధి కలిగే మార్గం ప్రయాణం చేయాలి. అంతఃకరణ శుద్ధి కలిగే దానికి ప్రయత్నం చేస్తే అంతఃకరణ శుద్ధి కలిగిన తరువాత అప్పుడు ఆత్మ విచారణ. ఆత్మ విచారణకు కూర్చోవాలంటే అంతఃకరణ శుద్ధి కలిగినోడు కూర్చుంటాడు. అంతఃకరణ శుద్ధి కలగని వాడు
కూర్చోడు.
ఎట్లా కూర్చుంటాడు?
ఎట్లా కూర్చుంటాడు చెప్పండి? అంతఃకరణ శుద్ధి కలిగితే వాడు కూర్చొని కరెక్టే, ఆత్మస్వరూపం ఉన్నది, నేను ఆత్మస్వరూపం తెలుసుకోవాలి, నేనే ఆత్మస్వరూపం అనేది వాడికి అక్కడ చెప్తూ ఉండేది ఇక్కడ పడుతూ వస్తుంది. ఎంతసేపైనా వీటిని పట్టుకొని కర్త భోక్త, కర్త భోక్త ఉన్నాడా లేదా? ఇక్కడ చేసింది నేను, ఆత్మస్వరూపం చేస్తుందా? తింటా ఉండేది భో భోగాలు అనుభవిస్తాను, లేదంతా నేను అనుభవిస్తున్నాను లేదా? శరీరం ఉంది కాబట్టి కాదబ్బా, మనస్సులో ఉండాయి కాబట్టి నువ్వు ఇవన్నీ చేస్తున్నావు. మనస్సులో నుంచి తీసేయి, మనస్సులో నుంచి తీసేస్తే అప్పుడు వస్తుంది. కాబట్టి ఇవన్నీ వదిలితే, ఇవన్నీ దూరం పెట్టాల. ఇవన్నీ దూరం పెట్టడం వైరాగ్యం. ఇవన్నీ దూరం పెట్టాలంటే ఆత్మానాత్మ వివేక జ్ఞానం కలగాల. ఆత్మానాత్మ వివేక జ్ఞానం దృఢపడితే, ఆ దృఢపడాలంటే భేదవాదులు చెప్పే మాటలన్నీ వినుకోకుండా వరగబెట్టి ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కరెక్ట్గా కూర్చొని తెలుసుకోవాలి ఆత్మస్వరూపం ఎట్లాగా. మరి మరి భేదవాదులు ఇలా చెప్తున్నారే, శాస్త్రంలో కూడా అలా చెప్తూ ఉందే, అడిగి తెలుసుకోవాలి నిదానంగా. ఏమంటే బోర్ అనిపిస్తుందిగా.
బోర్ లేదు స్వామి. లేదు.
కాబట్టి అంతఃకరణ శుద్ధి కోసం ప్రయత్నం చేస్తే ఆ తర్వాత మనకు ఆత్మజ్ఞానం అనేది పడుతుంది. సరేనా? అర్థమైనా? ఊరికైనా ఆత్మ అంటే ఉందా లేదా అని చెప్పాలనంటే
విచారణ ద్వారా తెలుసుకోవాలి, గురువుల ద్వారా తెలుసుకోండి.
చదువు విచారణ తెలుసుకోవాలి.
గురువు ద్వారా విచారణ ద్వారానే కాదు, దానికి ఇదంతా కూడా ఉంది కదా, చెప్పాం కదా.
ఉంది కావాలి ఫస్ట్ వైరాగ్యం వచ్చి విచారణ
చదువు
వైరాగ్యం కలగాల ముందు.
వైరాగ్యం వైరాగ్యం
వైరాగ్యం లేకుండా దాన్ని పట్టుకొని దీన్ని కూడా పట్టుకుంటానంటే
కాదు.
అయ్యాలి.
ఇప్పుడు మీకు ఒకటి చెప్తానండి. కొంతమంది ఉన్నారు స్నానం చేయరు, షాప్కి వచ్చేస్తారు, సెంటు కొట్టుకుంటారు. తెలుసా మీకు? స్నానం చేయరు, స్నానం చేసేదానికి టైం ఉండదు వాళ్ళకి. స్నానం చేయకుండా కంపు కొట్టుకుంటూ ఉంటారు. అయినా ఏదో కొద్దిగా ముఖం పోతే అట్లా కడుక్కునేసేసి మళ్ళా బట్టలు తెల్లగా వేసుకునేసేసి వచ్చి సెంటు కొట్టుకుంటారు. ఎందుకు? ఈ కంపు బయట రాకుండా ఉండేదానికి. ఈ సెంటు కొట్టుకుని ఎంతసేపు ఉంటుంది సెంటు?
ఎంతసేపు
సెంటు కొట్టుకుంటే, పైన సెంటు కొట్టుకుంటే అది ఉంటుందా? అది కూడా ఏమవుతుంది మళ్ళీ కొంతసేపటికి? అది కూడా కంపే, మళ్ళా అది కూడా కంపే. అట్లాగా శరీరమును శుద్ధం చేసుకొని సహజంగా ఉంటే హాయిగా ఆనందంగా ఉంటుంది. శరీరాన్ని శుద్ధం చేసుకోకుండా పైన సెంటు కొట్టుకుంటే నీకు ఎట్లుంటుందండి ఆనందం? అట్లాగే అంతఃకరణ శుద్ధి చేస్తే, అంతఃకరణ శుద్ధి ద్వారా ఆత్మానాత్మ వివేక జ్ఞానానికి మనం ప్రయాణం చేసిన వాళ్ళం అవుతాం.
అంతఃకరణ ఆత్మ.
అంతఃకరణ శుద్ధి కలగనిదే ఆత్మతత్వం తెలియదు.
తెలియదు.
ఈ అచల సిద్ధాంతములు ఉన్నారే వీళ్ళందరూ పూర్ణబోధ అంట. పూర్ణబోధ ఏమిటి? ఉండేది ఒకటే, ఇదంతా ఏమీ లేదు, మిథ్య. మిథ్య కూడా కాదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఉండేది ఒకటే, ఆ ఒకటే నేను. అన్ని తినేదే, అన్ని చేసేదే, అన్ని పోయేదే. ఇట్లాంటిది
ఒక్క నిమిషంలో చెప్పే వాక్యాలు ఏమన్నా ఒక్క నిమిషంలో చెప్పేస్తాడు వాడు. ఉండేది నేనే, అది కాదు, ఇది కాదు, ఇది కాదు అని. అదెంత దృఢపడుతుందా? అది మనం వినాలా, అది విని మనం నమ్మాలా?
ఏమో నాకేం తెలుసబ్బా, మీరే చూసుకోవాలా
ఇది కదా అజ్ఞానం అంటే. ఎక్కడ పోతాం? చీకటికి పోతాం.
అది పరిస్థితి. కాబట్టి దానికి అంత కఠోర పరిశ్రమ బుద్ధిగతంగా చేయాలి. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ వ్యవసాయాత్మిక బుద్ధి, బుద్ధి వ్యవసాయం చేయాలి.
ఏకేహ పురుషుడు.
బుద్ధి వ్యవసాయం చేయకుండా మనం ఊరికే ఆత్మల గురించి బయట మాట్లాడుకుంటే ప్రయోజనం లేదు. సరే, ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జయ, బోలో గీతా మాతా కీ జయ, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం హరి ఓం.
గురుదేవాయ మహనీయ గుణాత్మనే.